Praise the Lord. దేవుడికి మహిమ కలుగునుగాక. దేవుడు నీ జీవితంలో నా జీవితంలో చేసిన మేలులకు ఆయనకే స్తుతి, మహిమ, స్తోత్రం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు సువార్త పఠనం లూకా సువార్త పదహారవ అధ్యాయం పంతొమ్మిది నుంచి ముప్పై ఒకటి వరకు. ఆ కాలములో యేసు పరిసయ్యులతో, ధనవంతుడొకడు పట్టు వస్త్రములు ధరించి నిత్యము విందులతో వినోదములతో కాలము గడుపుచుండెను. అతని వాకిట లాజర్ అను నిరుపేద పడి ఉండెను. అతని దేహమంతయు వ్రణములతో నిండియుండెను. వాడు ఆ ధనికుని బల్ల మీద నుండి జారిపడు మెతుకుల కొరకు కాచుకొని ఉండెను. కుక్కలు వాని వ్రణములను నాకుచుండెను. ఆ నిరుపేద మరణింపగా దేవదూతలు అతనిని కొనిపోయి అబ్రహాము ఒడిలోనికి చేర్చిరి. ధనవంతుడు కూడా చనిపోయి పాతిపెట్టబడెను. అప్పుడతడు బాధపడుచు పాతాళము నుండి సుదూరముతో అబ్రహాము రొమ్మున ఆనుకొని ఉన్న లాజర్ను కన్నెత్తి చూచెను. అతడు అంగలార్చుచు, తండ్రి అబ్రహామా, నన్ను కరుణింపుము, నేను ఈ మంటలలో మాడిపోవుచున్నాను. తన వ్రేలి కొనను నీటిలో ముంచి నా నాలుక నాలుకను చల్లార్చుటకు లాజర్ను పంపుము అనెను. అందుకు అబ్రహాము, కుమారా, మరువకుము, నీ జీవితంలో నీవు సకల సంపదలను అనుభవించుచుండు లాజర్ అనే బాధలను అనుభవించెను. అందుచే నీవు ఇప్పుడు కష్టపడుచుండా, అతడు సుఖపడుచున్నాడు. అంతేకాక మన మధ్య దాటుటకు వీలు లేని అగాధమున్నది. ఈరోజు ధ్యానాంశం ఏంటంటే దానము ధర్మము. పదహైదు లూకా పదహైదు పద్దెనిమిది వచనం. నేను లేచి నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు నీకును ద్రోహం చేసి తిని అని కుమారుడు తన తండ్రితో సెలవిస్తున్నాడు. ధ్యానం. హాస్యాస్పదమైన జీవితము అనుభవించారా సొంతం అన్నది కొందరి జీవిత ధ్యేయం. ఆ అనుభవ ఆనందం ఇహలోక సంపదలతోనే ఉందని వాళ్ళ నమ్మకం. ఆ సంపద ఉల్లిగడ్డ లాంటిదని వాళ్ళు గ్రహించకపోవటం విషాదం. దాని లోపల ఏదో ఉందని దాన్ని పొట్టు ఒలుసుకు పోతే మిగిలేది శూన్యమే. ఎందుకంటే పొట్టు సమీకరణే ఉల్లిగడ్డ అని వారి మందమతికి అందదు. జీవజలం ఆనందం యొక్క నిజమైన మూలం.
మనం కట్టుకున్న నీటి ట్యాంకీలో లేదు అలాంటిది. దాంట్లో జీవజలం కోసం వెదికే వాళ్ళు ఎడారిలో ఎదుగు తుప్ప వంటి వారు. ఇర్మియా బోధిస్తున్నాడండి. ఇర్మియా పదిహేడు ఆరో వచనంలో. ఎప్పుడు దప్పికతో అలమటించే వాళ్ళే. దేవుడొక్కడే జీవజలం యొక్క మూలం కాబట్టి ఆయన్ను ఆశ్రయించే వాళ్ళే దాహం తీర్చుకోగలుగుతారు. ఇటువంటి గొప్ప సత్యాన్ని సువార్తా పఠనంలోని ధనవంతుడు గ్రహించలేకపోయాడు. అందుకే ఆయన ఆవు ఊపురము నుండి పాలు పిండటానికి ప్రయత్నించేవాడిలాగా ఇహలోక సంపద మీద ఆధారపడ్డాడు. ఆయన విషయంలో మరో ఘోర విషాదం ఏమిటంటే, దేవుని నుంచి దూరం అవ్వడమే కాక పేద లాజర్ను కూడా దూరం చేసుకోవటం చేసుకోవడం చేసుకున్నాడు. తనకు అంత సంపద ఉన్నా వాకిట పడి అతి దీనవస్థలో ఉన్న లాజరుకు గుప్పెడు మెతుకులు పెట్టలేకపోయాడు. అందుకే తను ఆనందం కోసము ఆశ్రయించిన సంపద చూపులకు మెత్తగా ఉండి మృత్యువు కారకమైన విషం లోపల ఉంచుకున్న పాము అయింది. అందుకే ఆ ధనవంతుడు చనిపోయి పాతిపెట్టబడ్డాడు. నిరుపేదను దేవదూతలు అబ్రహాం ఒడిలోనికి చేర్చారు. కాబట్టి లోటస్ పుష్పం మీద, నీరు లాంటి ఇహలోక సంపద మీద ఆధారపడక సుస్థిరమైన నమ్మకమైన దేవుని మీద ఆధారపడదాం. బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, ధనవంతుడు నిత్య శిక్షకు గురయింది ధనవంతుడైనందుకు కాదు, కానీ ఆ ధనం మత్తులో తోటి వారి హీన దీన స్థితికి స్పందించనందుకు, వారిని నిర్లక్ష్యం చేసినందుకు. తోటి వారిని దీనహీన స్థితిలో గుర్తించకపోవడం. ప్రియనేస్తమా, దేవుడి ప్రేమ ఎలాంటిదంటే చివరి క్షణంలోనైనా నీవు మారు మనసు పొందితే చాలు అనుకుంటాడు. ఇప్పుడు తండ్రి దగ్గర నుంచి చిన్న కుమారుడు ఆస్తి అంతా తీసుకుని పోయి అనుభవించి చివరికి పందుల దగ్గర ఉండే పొట్టైనా తిన్ తినాలని చూసుకున్నప్పుడు తండ్రి ఇండ్లు గుర్తొచ్చి తండ్రి ఇంటి దగ్గర పనోడిగా బ్రతుకుతా బ్రతకడానికి పోయినప్పుడు తండ్రి తన హృదయానికి ఆనిచ్చుకుంటాడనమాట. పందుల దగ్గర ఉన్న ఒక్క వ్యక్తి దగ్గర ఎలాంటి వాసన వస్తుందో ఒకసారి ఊహించండి.
రాజభవనంలో ఉన్న తండ్రి తన కోసం ఎదురు చూస్తున్నాడు. ఆ వాసన సైతము తను సహించి పరిశుద్ధతను, పవిత్రతను ఇవ్వాలని దేవుడు ఎప్పుడు తన పాపాలను క్షమించాలని ఎదురు చూస్తుంటాడనమాట. ఆ వాసన ఏంటంటే మన దగ్గర వచ్చే పాపపు కంపు. దేవుడు దాన్ని తన కుమారుడి ద్వారా క్షమించేసి పరలోక రాజ్యములో మనల్ని తన కుమారులుగా చూసుకోవడమే ఆయన మనకిస్తున్న గొప్ప ప్రేమ. ఇక్కడ ఉన్నవారందరూ మన సహోదరు సహోదరులే. సు సువార్త విషయంలో ఎన్నో అవమానాలు పడ్డప్పటికీ దేవుడు ప్రతి ఒక్కరిని చూస్తున్నారు, గమనిస్తున్నారు. దేవుడు తగిన సమయమందు అందరికీ సహాయం చేస్తారు. ఆయన ఎప్పటికీ మనల్ని తోసివేసేవారు కాదు. కానీ మీకు కనిపిస్తున్న వారందరికీ దయచేసి ఈ తపస్కాలంలో సహాయం చేసి వారిని ఒక్క పూటైనా కడుపు నింపడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామంలో అడిగి బ్రతిమాలుచున్నాను. ఆమేన్. ఆమేన్.